TS99కి స్వాగతం. మేడ్చల్ జిల్లా అల్వాల్ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సుజాత, పద్మిని మీద గత 4-5 రోజులుగా కొందరు వ్యక్తులు వాట్సాప్ గ్రూపులో అసత్య ప్రచారాలు చేస్తూ మహిళల గౌరవాన్ని దెబ్బతీసే విధంగా దుష్ప్రచారాలు సాగిస్తున్న విషయం పట్ల బీజేపీ కార్యకర్తలు తీవ్రంగా స్పందించారు. ఈ ఘటనపై అల్వాల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా మల్కాజిగిరి కార్పొరేటర్ శ్రవణ్ మాట్లాడుతూ, మహిళలు అని కూడా చూడకుండా, ఎలాంటి ఆధారాలు లేకుండా కేవలం వ్యక్తిత్వ హననం చేయాలనే ఉద్దేశంతో ఇలా అసత్య ప్రచారాలు చేయడం పూర్తిగా తప్పు అని, పార్టీకి అంకిత భావంతో పనిచేసే మహిళా కార్యకర్తలపై ఈ విధమైన దాడులు మేము ఎట్టి పరిస్థితుల్లో సహించము అని, ఇప్పటికైనా ఆ అసత్య ప్రచారాలను ఆపకపోతే పెద్ద ఎత్తున ఉద్యమానికి దిగుతాము అని, మహిళా కార్యకర్తలు గౌరవాన్ని కాపాడడం ప్రతి ఒక్కరి బాధ్యత అని హెచ్చరించారు. ఈ దుష్ప్రచారాలను వెనుక ఉన్న వ్యక్తులను గుర్తించి చట్టపరంగా కఠిన చర్యలు తీసుకునే వరకు బీజేపీ కార్యకర్తలు ఏకమై పోరాడతామని స్పష్టం చేశారు. పార్టీ లోపల కానీ బయట కానీ మహిళల గౌరవాన్ని దెబ్బతీసే ఎలాంటి చర్యలకు బీజేపీ పాలు పంచుకోదని, అటువంటి ప్రయత్నాలను తిప్పికొడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మల్కాజిగిరి కార్పొరేటర్ శ్రవణ్, బక్క నాగరాజు, జల్ల గౌరీ, సుదర్శన్, ఆనంద్ గోలేకర్, రాజేష్ యాదవ్, ఆనంద్, అజిత్ సాయి, మల్లికార్జున్ గౌడ్, ప్రదీప్ తదితర బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు అల్వాల్ పోలీస్ స్టేషన్కి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలైనటువంటి సుజాత గారు, పద్మిని గారు, అంటే వీరిపైన గత 4-5 రోజులుగా విష ప్రచారం, అంటే వాట్సాప్ గ్రూపుల్లో ఇష్టానుసారంగా మహిళలను కూడా చూడకుండా ఏది పడితే అది పెట్టి, అంటే ఏదికి ప్రూఫ్లు ఉండవు. సరే, ప్రూఫ్లు ఉన్నా లేకపోయినా అసలు ఆడవాళ్ళ గురించి ఆ విధంగా మాట్లాడడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఫస్ట్ అసలు ఆడపిల్లల గురించి ఈరోజు మనము స్త్రీలను గౌరవించేటువంటి సమాజంలో, దేశంలో ఉన్నాము. మరి అటువంటి మహిళలు వాళ్ళు మన పిల్లలు లాంటి వాళ్ళే కదా. మన ఇంట్లో రేపొద్దున ఈ విధంగా ఆడవాళ్ళకి ఈ విధంగా జరిగితే మన ఇంట్లో పిల్లలని మనము రాజకీయాల్లోకి తీసుకురాగలమా, లేకపోతే ఏదైనా సామాజిక సేవలో వాళ్ళని తీసుకురాగలమా? మనం ఇంత అడ్వాన్స్డ్ అయినటువంటి సొసైటీలో కూడా ఇటువంటి ఇట్లా బయటకు వచ్చి పనిచేసేటువంటి మహిళలపైన, మహిళా కార్యకర్తలపైన నోటికి వచ్చినట్టు వాట్సాప్ గ్రూపుల్లో పెట్టడం అనేది, ఇష్టానుసారంగా పెట్టడం అనేది, బెదిరించడం అనేది చాలా తప్పు విషయము. ఇది చాలా తప్పు. రాజకీయంగా మీకు ఏమైనా ఆరోపణలు ఉంటే 100% చేయండి. మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో, మీకు కావాల్సిన 100 యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, పెట్టండి, ఎవరు వద్దనట్లేదు. మీ దగ్గర ఏమి ఆధారాలు ఉన్నాయో తీసుకురండి, 100% మీకు కావాల్సినవి పెట్టండి, దానిపైన చర్చ జరపండి, వాదనలు జరపండి, డిబేట్లు చేయండి. దాంట్లో ఎవరు బాధపడట్లేదు, దాంట్లో మాకు అభ్యంతరం కూడా లేదు, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు దాంట్లో.
కానీ బీజేపీకి యాక్టివ్గా పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళని ఏదో విధంగా వాళ్ళని అబాసు పాలు చేయాలి, వాళ్ళని మోరల్గా దెబ్బతీయాలి, వాళ్ళ నైతిక స్థైర్యాన్ని దెబ్బతీయాలి అన్న విధంగా వాట్సాప్ గ్రూపుల్లో నోటికొచ్చినట్టుగా మాట్లాడటం అసభ్య పదజాలం. అంటే ఇదే భాష మన తల్లిపైన మన చెల్లిపైన మాట్లాడితే మనం ఊరుకోగలము? ఒకసారి ఆలోచించండి, గుండెల మీద చేసి ఆలోచించాల్సిన అవసరం ఉంది పెట్టేవాళ్ళు. ఇదే ఏ విధంగా అయితే మీరు పెడుతున్నారో ఇదే మాటలు మన తల్లి మీద మన చెల్లి మీద పడితే మీకే విధంగా ఉంటుంది? మీరు ఆలోచన చేయండి. ఇది చాలా తప్పు. భారతీయ జనతా పార్టీ దీన్ని సహించదు. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుల వారి సూచన మేరకే ఈరోజు పోలీస్ స్టేషన్కి వచ్చినాం. మేము వెంటనే ఈ వాట్సాప్ గ్రూపుల్లో ఎవరైతే పెడుతూ ఉన్నారో వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి, అసలు వాట్సాప్లో ఈ పెట్టడం ఈ చిల్లర వ్యవహారాలన్నీ కూడా వెంటనే కట్టడి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేసినాం, సీఐ గారికి చెప్పినాం. ఇప్పుడు సైబర్ క్రైమ్లో కూడా ఈ కంప్లైంట్ 100% ఇస్తాం. కానీ ఇది ఇంతటితో ఆగకపోతే భారతీయ జనతా పార్టీ పక్షాన పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ తీసుకుంటాం. మీరు ఆరోపణలు చేయాలనుకుంటే మీరు 100 యూట్యూబ్ ఛానల్లో పోండి, డైరెక్ట్ ప్రూఫ్స్తో ఆరోపణ చేయండి. మీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ మీరు పెడతారు, మా వాళ్ళ దగ్గర ఉన్న ప్రూఫ్స్ మా వాళ్ళు పెడతారు, అంతవరకు కరెక్టే. కానీ ఆడపిల్లలపైన ఇష్టానుసారంగా నోటిలో వచ్చినట్టు వాట్సాప్ గ్రూపుల్లో పెట్టి పిచ్చి పిచ్చిగా సర్క్యులేట్ చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. 100% భారతీయ జనతా పార్టీ రియాక్ట్ అవుతుంది. ఇది మా చెల్లెళ్ళకు సంబంధించిన విషయము, వాళ్ళ చెల్లెళ్ళ ఆత్మగౌరవానికి సంబంధించిన విషయము. వాళ్లకు అండగా మేమున్నాము. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీ ఇంట్లో మీ చెల్లెలు అంటే మీ విధంగా బాధపడతారు, మా ఇంట్లో భారతీయ జనతా పార్టీ కుటుంబంలో మా చెల్లెళ్ళు అంటే కూడా మేము అంతే బాధపడతాం. ఇది మీరు గమనించాలి. మీకు దమ్ముంటే చేతనైతే అనండి, మొగనాలు మా మీద చేస్తూనే ఉన్నారు ఆరోపణలు. రాజకీయం అంటే ఎట్లుండాలంటే వల్గారిటీ ఉండద్దు, పనులపైన చేయండి, ఆరోపణలు ప్రత్యారోపణలు చేయండి. ఒకవేళ నిజంగా ఒక మంచి తప్పు చేసినట్టు మీరు ప్రూఫ్లు తెచ్చి చూపించండి కాంక్రీట్గా. దాన్ని ఏం మేము వ్యతిరేకిస్తలేము, ఎవరిని వ్యతిరేకిస్తలేము. కానీ ఆడపిల్లల మీద అసభ్యంగా పెట్టడం ఏంది? ఇది ఎంతవరకు కరెక్ట్? సభ్య సమాజం తలదించుకునేటువంటి పరిస్థితి ఈరోజు. ఏ దేశంలో అయితే స్త్రీని గోవులను పూజిస్తున్నామో ఆ దేశంలో ఈ విధంగా పెట్ట నిజంగా వాళ్ళు అట్లా చెడ్డ వాళ్ళు అంటే మీ దగ్గర ప్రూఫ్లు చూపెట్టుకొని ఈరోజు నేను బహిరంగ చర్చకు సవాల్ విసురుతున్నాను. నిజంగా వాళ్ళు నిజంగా మీకు అటువంటి వాళ్ళే అంటే చలో మీరు రండి, అల్వాల్ చౌరస్తాకో తెలంగాణ తల్లి పాదాల దగ్గర కూర్చుందాం మనం అందరం కూడా. అల్వాల్ చౌరస్తాలో తెలంగాణ తల్లి పాదాల దగ్గర కూర్చుందాం. వీళ్ళు ఏం తప్పులు చేస్తున్నారో మీరు చూపించండి. నిజంగా వాళ్ళు తప్పులు చేసినట్టయితే ముక్కు నేలకు రాసి మేము పోతాం, చేయకపోతే మీరు ముక్కు నేలకు రాస్తారా? ఇది ఆలోచించండి. మొగాడి పౌరుషం మొగాడి మీరు చూపించాలి, రాజకీయాన్ని రాజకీయంతో మాట్లాడాలి తప్ప ఆడవాళ్ళ మీద చూపించడం శిఖండి వ్యవహారం. ఆ రోజు శిఖండిని అడ్డం పెట్టుకుని ఏ విధంగా అయితే చేసిర్రో ఈ విధంగా ఆడవాళ్ళని పెట్టుకొని రాజకీయం చేయడం కరెక్ట్ కాదు. దీన్ని చాలా గట్టిగా మేము వ్యతిరేకిస్తున్నాం. మరొక్కసారి మా చెల్లెళ్ళ దగ్గరికి వస్తే ఆడవాళ్ళపైన ఇష్టానుసారంగా పెడితే మాత్రం బాగోదు. భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ తీసుకుంటుంది. దీనిపైన పూర్తి స్థాయిలో తీవ్రమైన పోరాటం చేస్తాం. మేము అందరిలాగా పెట్టిన వాళ్ళ మీద ఇళ్లలో మీద దాడి చేస్తలేము, మేము న్యాయాన్ని ఆశ్రయించినాం.
జనరల్గా మీరు ఆలోచించండి, ఇదే వేరే పార్టీ వాళ్ళైతే ఈ విధంగా పెడితే ఇళ్లలో గుసాంచి కొడతారు. మేము అట్లా చేస్తలేం, చట్టాన్ని మా చేతుల్లో తీసుకుంటలేం. మేము పోలీస్ స్టేషన్లో న్యాయబద్ధంగా మాకు జరుగుతున్న అన్యాయాన్ని కాపాడండి, మమ్మల్ని రక్షించండి అని మాట్లాడుతున్నాం తప్ప ఎవరిపైన దాడి చేస్తామని చెప్తలేం. అంటే ఎంత న్యాయంగా ఉన్నారో మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇప్పటికి కూడా మీరు వినలేదనుకోండి తప్పదు, ఏం చేస్తాం మరి? ఇప్పుడు మీరు మీ ఆడవాళ్ళ మీద పెట్టడం ఆపలేదనుకోండి, ఏం చేయగలగాలి మీరు చెప్పండి, ఆలోచించండి. మీరు చెప్పండి, మీరుంటే ఏం చేస్తారు? మీ ఇంట్లో మీ చెల్లె మీద పెడితే, మీ అక్క మీద పెడితే ఏ విధంగా చేస్తారు? మీరు ఆలోచించండి. రాజకీయాన్ని రాజకీయంగా మాట్లాడండి. భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా కార్యకర్తలు అందరూ కూడా మా చెల్లెలు లాంటి వాళ్ళు. ఖచ్చితంగా అందులో ఇంకా పద్మిని లేదా సుజాత గారి మీద ఇట్లా పెట్టడం అంటే మీ ప్రూఫ్స్ ఉంటే తీసుకురండి, మాట్లాడడం చౌరస్తాలో మాట్లాడడం ఖచ్చితంగా. ఇంకోసారి వాట్సాప్ గ్రూపుల్లో సర్క్యులేట్ చేయడం అంటే మొగతనం లేనోడు చేస్తాడు, మొగతనం ఉన్నోడు చేయడు. మొగాడైతే మాట్లాడతాడు వచ్చి, ఇంకో నువ్వు తప్పు చేసిన ప్రూఫ్తో మాట్లాడతాడు, ప్రూఫ్తో మాట్లాడతాడు. ప్రూఫ్ లేకుండా మాట్లాడుతుంటే ఏమనాలి? బట్టగాల్చి మీదేయడం అనాలా, లేకపోతే ఇంకేం భాష మాట్లాడాలి మీరు చెప్పండి. ఇంకోసారి మాత్రం ఇటువంటి వ్యవహారం చేస్తే బాగోదు. ఆడవాళ్ళ జోలికి రాకండి. మీ రాజకీయాన్ని రాజకీయంగా ఉంచండి, రాజకీయంగా కొట్లాడండి. ఎంతవరకు అయితే అంతవరకు కొట్లాడదాం. ప్రజలు గమనిస్తారు, ప్రజలు ఎవరు రైటా ఎవరు రాంగో డిసైడ్ చేస్తారు. సెకండ్ వ్యవహారాలు చేయడం, ఆడవాళ్ళ మీద మాట్లాడడం, వాళ్ళ మీద గ్రూపుల్లో పెట్టడం, ఏ ప్రూఫ్ లేకుండా వాళ్ళు అది చేస్తారు ఇది చేస్తారు అని మాట్లాడడం మీరు చూసిర్రా? అంటే మీరు రాత్రులు కూడా వీళ్ళు ఎంబడి ఉంటుర్రా, లేకపోతే పగలు కూడా వాళ్ళు ఎంబడి ఉంటుర్రా? లేకపోతే ఎవరైతే చేశారని చెప్తున్నారో వాళ్ళందరూ మీరు సాయం పడి ఉన్నారా, లేకపోతే ఇంకోటి దగ్గర ఉన్నారా, లేకపోతే ఇంకోటి దగ్గర ఎవరి దగ్గర ఉన్నారు మీరు? ఏమన్నా ఇవన్నీ తప్పు కదా. మీకేమైనా ఉంటే పర్సనల్ ప్రూఫ్లు పెట్టుకొని చేసుకోండి, మేము వద్దంటలేం. కానీ దయచేసి మా చెల్లెళ్ళ జోలికి రావద్దని చెప్పి 100% చెప్తున్నాం. మళ్ళీ ఇంకోసారి వస్తే మాత్రం ఈ సాఫ్ట్గా మేము ఉండం, చాలా గట్టిగా తీసుకుంటాము, కార్యాచరణ తీసుకుంటాము. ఇంకోసారి వాళ్ళ జోలికి వచ్చినా వాళ్ళ గురించి వాట్సాప్లో పెట్టిన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చెప్తున్నాం. ఏం చేస్తున్నారండి ఈరోజు మేము ఓవైసీ గురించి, ఓవైసీ
डिस्ट्रिक्ट महिला मोर्चा में जनरल सेक्रेटरी हूँ। मैं करीब 25 साल से पॉलिटिकल फील्ड में हूँ। मेरे मदर भी थे, मेरे मदर स्टेट काउंसिल मेंबर थे, स्कूल प्रिंसिपल थे, ग्राम पंचायत मेंबर थे और मेरे ब्रदर एससी मोर्चा के स्टेट एग्जीक्यूटिव मेंबर है। आज बहुत दुख की बात है, जो देश में, जिस देश में, जिस धरती पर हम लड़कियों को माता के रूप से पूजते हैं, उनकी इतनी बड़ी बेइज्जती करना ये सह नहीं सकते हम लोग। आप सोच के देखिएगा, जिन्होंने भी ये वायरल किया है ये वीडियो, आप किसके बारे में वायरल कर रहे हैं? एक लड़की के बारे में, एक लेडी के बारे में? आप ये सोच लेंगे कि आज एक लड़की को बेइज्जती कर दिया, बीजेपी पार्टी से एक औरत को ऐसे बेइज्जती कर दिया हमने, तो हम बहुत बड़े हो जाएंगे। ऐसे नहीं है। आपके घर के माताओं को, आपके घर के बहनों को क्या ऐसे रोड पे ला के खड़े करेंगे आप लोग?
मैं सुजाता को आज से नहीं, मैं करीब 25 साल से जानती हूँ। इनके पापा मोहन राव, वो कांग्रेस पार्टी से ही थे, वो भी मेरे साथ काउंसलर थे और उसके बाद उनके मदर कॉरपोरेटर थे। और पद्मिनी जो है वो सोशल मीडिया की कन्वीनियर है। सुजाता भी बेटी बचाओ बेटी पढ़ाओ की कन्वीनियर है। किस पे आरोप लगा रहे हैं? जो लेडी आज आगे बढ़ी है औरतों को बचाने में, लड़कियों को पढ़ाने में, उनके ऊपर आप इतना बड़ा इल्ज़ाम लगा रहे हो, बहुत ही शर्मनाक बात है ये। सोचना चाहिए जिन्होंने भी वायरल किया है इस बात को। अरे आप लोग पॉलिटिकल में हो, सही है, आपका भी एक्सपीरियंस होगा, काम को चैलेंजिंग में लीजिए ना, पब्लिक डेवलपमेंट में कॉन्सेंट्रेट करिए ना। अब ये सब क्या है, ये तो हम पहले बार सुन रहे हैं। ये करीब 25 साल से हम लोग टीडीपी नहीं, बीजेपी नहीं, कांग्रेस नहीं, ऐसे इतना फ्रेंडली फैमिली की तरह हम लोग काम करते थे। ये वो भी अलवाल में, मलकाजगिरी कॉन्स्टिट्यूंसी में ये सब हो रहा है। ये बहुत ही शर्मनाक की बात है, ये बहुत ही दुख की बात है ये बात करना। देखो आप लोग आज जीत जाएंगे इनके बारे में बोल के, आप लोग क्या प्रूव करना चाहते हैं सोसाइटी को? हम एक हिंदू धर्म से है और एक एससी लड़की, एससी लड़कियों को आप लोग इतना बेइज्जती कर रहे हो, ये कहाँ तक इंसाफ है? क्या आपको सही लग रहा है ये सब करना? पॉलिटिकल में चैलेंजिंग लीजिए, आपका कोई पॉलिटिकल अपोनेंट लीडर है तो उनके साथ जाके सामना करिए ना। ऐसे करेंगे तो एजुकेटेड लड़कियां आगे कहाँ से बढ़ेंगी, लड़कियां कहाँ आएंगे बाहर काम करने के लिए? क्या अपने सोसाइटी को क्या मैसेज देना चाह रहे हैं हम लोग? कल के दिन अगर कोई बोलेगा कौन सा भी पॉलिटिकल पार्टी से कोई भी औरत हो, उसको बोलेंगे औरतें अगर घर से बाहर कदम रख रहे हैं, अगर पॉलिटिकल में है तो वो तो ये तो व्यभिचार करने वाले औरतें ऐसे नाम देंगी ना। आप लोग क्या प्रूव करना चाह रहे हैं सोसाइटी को? ये बहुत ही गलत बात है। देखिए ऐसे ये बार हुआ, हम लोग बीजेपी पार्टी वाले इससे अगर तुम लोग स्टॉप कर लेंगे ये सोशल मीडिया में वायरल करना, ये सब गंदी बातें, ये जो गंदी वीडियोस जो आप लोग वायरल कर रहे हैं, ये सब बंद कर लीजिएगा। अगर आप नहीं करेंगे तो हम आगे तक जितना तक हो सकता उतना तक आगे बढ़ेंगे हम लोग। जब तक इसको बंद नहीं करवाएंगे तब तक हम सब इन दोनों के साथ में हैं, सुजाता और पद्मिनी के साथ में हम सब खड़े हैं। जय श्री राम।
బీజేపీ మాజీ రాష్ట్ర కార్యదర్శి, మొన్నటి వరకు నేను కోల్ ఇండియా డైరెక్టర్గా కూడా పనిచేశాను. ముఖ్యంగా నేను లోతుకుంట బిడ్డని. ఇక్కడ అల్వాల్లో మొత్తం మా పొలాలన్నీ అల్వాల్ తర్వాత లోతుకుంట ప్రాంతాలలో ఉండే ఇక్కడి బిడ్డగా నేను చెప్తున్నాను. మల్కాజ్గిరి పార్లమెంటుకు చెందిన బిడ్డల మీద మరియు కంటోన్మెంట్ అసెంబ్లీకి చెందిన బిడ్డల మీద ఇలాంటి నీచమైన ఏవైతే సాక్ష్యాధారాలు లేని వాదోపవాదాలని లేదా వాళ్ళ ఒక అకృత్యాలకు సంబంధించిన అంశాలను కానీ ప్రజాక్షేత్రంలో చూపించాలి. అది మర్చేసేసి పద్మిని మీద, సుజాత మీద వల్గర్గా టీమ్ సాయి మా పార్టీకి చెందిన సీనియర్ కార్యకర్త, నిజమైన కార్యకర్త, ఈరోజు నేషనల్లో ఆయన పనిచేస్తున్నాడు. మేము గర్వపడతాం మా బిడ్డలను చూసి. టీమ్ సాయి కానీ, పద్మిని కానీ, సుజాత కానీ మా బిడ్డలు లాంటి వాళ్ళు. మా నెక్స్ట్ జనరేషన్ పార్టీలో, భారతీయ జనతా పార్టీలో కొనసాగుతున్న మా నెక్స్ట్ జనరేషన్ ప్రజాక్షేత్రాలలో రాజకీయాలలోకి మహిళలు రావడం అనేదే చాలా తక్కువ. అందులో ఈరోజు మహిళలు వచ్చి చాలా అంకిత భావంతో పనిచేస్తున్నప్పుడు ఈ విధమైన దాడులు, అంటే భౌతిక దాడులు కాకుండా మానసిక దాడులు చేయడం అనేది ఒక కుక్కలు మనుషులు పోతుంటే మొరుగుతూ ఉంటాయి, కుక్కలు మొరిగినట్టుగా మొరగడము అనేది ఎంతవరకు దాన్ని మేము సహించము. మీరు నిజంగా రాజకీయ పక్షాన్నే కనుక మీరు పనిచేయాలనుకుంటే ప్రజాక్షేత్రంలో రండి. ఈరోజు అల్వాల్ సోషల్ మీడియాకు అంటే పొలిటికల్ మీడియాకు సంబంధించిన ఒక మీడియాని స్వయంగా ఒక జర్నలిస్టే నిర్వహిస్తున్నాడు. ఆయన అడ్మిన్గా ఉన్నాడు. ఆయన అడ్మిన్గా ఉన్న దాంట్లో ఈ విధంగా వైరల్ కావడం అనేది మేము నిజంగా గర్విస్తున్నాము. ఖచ్చితంగా దీని మీద చర్యలు, చట్టపరమైన చర్యలే ఉంటాయి. నేను క్రిమినల్ అడ్వకేట్ని కూడా, నేను పద్మినితో నేను అదే అన్నాను, మనం చట్టపరంగా వెళ్ళాలి. ఎందుకనంటే ఇట్లాంటి నిందారోపణలు అంటే ఎట్లాంటి కనీసము ఏ ఆధారాలు లేని నిందారోపణలు అట్లా గాలికి ఒక మట్టిని చల్లినట్టుగా లేదా ఒక ధూళిని అట్లా వేసినట్టుగా మనుషుల మీద వేస్తే అది మళ్ళీ తిరిగి మీ మీదనే పడడానికి అవకాశం ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. పొలిటికల్లో ఉన్న ఎవరైనా సరే, అది మహిళలు కానీ పురుషులు కానీ, మీరు ఏదైనా నిందారోపణలు చేయాలనుకుంటే ఆధారాలతో సహా మీరు అదే మీడియాలో వైరల్ చేయండి. మీకెందుకు అంత దమ్ము లేదు? సికండిలాగా చెయ్యొద్దు. ఎవరి భుజాల మీదనో మీరు ఎవరి భుజాల మీద నుంచే మీరు ఆ నిందారోపణ కనుక మా మీద విసిరినట్లయితే అది మళ్ళీ మీ మీదకే వచ్చి చేరుతుంది. ఈరోజు దేశం మొత్తం మీద ఎట్లాంటి నాయకుడు మోదీ గారు ఈరోజు ప్రధానంగా సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ ఇస్కే లియే సబ్కా ప్రయాస్ అనే నినాదంతో పనిచేస్తున్నాడు. ఆ నినాదంలో మేమంతా భాగమై పనిచేస్తున్నాము, దూసుకొస్తున్నాము ముందుకి. దీని అందరినీ కూడా మహిళల నుంచి దూసుకొస్తున్న నాయకత్వాన్ని ఆహ్వానించాల్సింది పోయి ఈరోజు ఖండించడం అనేది మల్కాజ్గిరి పార్లమెంట్లో, తర్వాత కంటోన్మెంట్ అసెంబ్లీలో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఏ రోజు కూడా ఇట్లాంటి చర్యలను మేము అస్సలు కూడా సహించము. ఎందుకంటే నేను వచ్చినప్పటి నుంచి 2013లో నేను భారతీయ జనతా పార్టీలో ఎంటర్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక జర్నలిస్ట్గా కానీ, ఒక అడ్వకేట్గా కానీ, ఒక రచయిత్రిగా కానీ ఎప్పుడు కూడా ఇట్లాంటి నిందారోపణలు మేము గమనించలేదు. కానీ ఇది ఫస్ట్ టైం ఇట్లాంటి ప్రత్యక్ష ప్రత్యక్షంగా హర్ట్ చేసే ఈ చర్యలు అనేవి పిరికి పంద చేసే చర్యలు. దీనికి మేము న్యాయపరంగానే ముందుకెళ్ళి పోరాడతాము. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ ఎవరో కూడా ప్రజాక్షేత్రంలో మన ప్రజలకు పనిచేయాలి. నువ్వు నడువు, వాళ్ళని వెళ్ళి పలకరించు, వాళ్ళ బాధలు తీసుకో, వాళ్ళ
జై శ్రీరామ్. నేను గౌలికార్ ఆనంద్, ఎక్స్ కౌన్సిలర్, మల్కాజ్గిరి. ఈరోజు ఒక రాజకీయంలో వస్తామంటే ప్రజలకు సమస్యలు తీర్చడానికి వస్తాం. ఏదన్నా రాజకీయం చేయాలంటే ప్రజల మీద సమస్యల గురించి రాజకీయం చేయాలి. కానీ ఒక మహిళను, ఇద్దరు మహిళల పైన ఈ రకమైన హేయమైన చర్య మాట్లాడటం, అది వైరల్ చేయటం, వైరల్ చేసిన వాళ్ళైనా అది వీడియో పెట్టిన వాళ్ళైనా ఒక్కసారి వారి వారి కుటుంబంలో ఉన్న వారి గురించి ఒకసారి ఆలోచన చేసుకొని ఇలాంటివి చేయాలి. భారతీయ జనతా పార్టీ అంటే 370 ఆర్టికల్ ఉన్నప్పుడు కాశ్మీర్ గురించి ఆ ఆందోళన చేసిన వ్యక్తులం మేము. మరి నాడు మా యొక్క పార్టీ కార్యకర్తకు ఇబ్బంది వస్తే మేము ఇంట్లో పండుకోము. హెచ్చరిస్తున్నాం, ఇది నెక్స్ట్ టైం ఇలాంటివి జరగకుండా మీరు భద్రంగా ఉండండి బిడ్డల్లారా. మీ అమ్మ చెల్లెలు కూడా ఉన్నారు, మా అమ్మ చెల్లెలు కూడా ఉన్నారు. ఒక్కసారి వైరల్ చేసేటప్పుడు ఇది కూడా ఈ నా అమ్మ చెల్లె అక్క అనే ఆలోచన ఉంటే ఎవ్వని చెయ్యి అది షేరింగ్ చేయనికి పోదు. ఈ విషయం గమనించండి. ఇప్పుడు పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది, సిఐ గారితో మాట్లాడడం జరిగింది, అనుకూలంగా స్పందించడం జరిగింది. ఎవరైతే ఉన్నారో దీని వెనకాల అందరినీ తీసుకొచ్చేదాకా మేము వినేది లేదు. లేకుంటే చాలా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం, తప్పకుండా చేస్తాం.